Hi friends, welcome to my channel story book by Aradhya. ప్రేమతో నిన్ను చేరనా పార్ట్ 8. ఉదయాన్నే విశ్వతో కలిసి బిందు అత్తింటికి బయలుదేరుతుంది వైషు. కార్ డ్రైవ్ చేస్తూ, ఇప్పుడు బిందు వాళ్ళ అత్తింటికి వెళ్ళాలి అని నీకెందుకు అనిపించింది స్వీటీ అని అడుగుతాడు విశ్వ. నాకేం అనిపించలేదు, అమ్మనే ఉదయం నా దగ్గరకు వచ్చి అక్కకి ఎలాగో ఏ ముచ్చట తీర్చలేకపోయాము, కనీసం వడిబియ్యమైనా ఇచ్చి వస్తే బాగుంటుంది కదా, నువ్వు వెళ్ళి ఇచ్చేసిరా అని చెప్పింది. నేను సరే అన్నాను అని చెబుతుంది వైషు. నువ్వు నిజంగానే మారావు కదా స్వీటీ, బిందు మీద నీకు ఎలాంటి కోపం లేదు కదా అని అడుగుతాడు విశ్వ. లేదు బావా, నాకెవరి మీద ఎలాంటి కోపము లేదని చెబుతుంది వైషు. గుడ్ అని కార్ స్పీడ్ పెంచి డ్రైవ్ చేస్తుంటాడు విశ్వ. కార్లో నుంచి బయటకు చూస్తూ, నిజం చెబితే ఖచ్చితంగా నేను అనుకున్నది నన్ను చేయనీయవు అనుకొని సైలెంట్గా కూర్చుంటుంది వైషు. వైషు వల్ల జరగబోతున్న గొడవలను ఊహించని విశ్వ ఆమెలో మార్పు వచ్చిందనుకుని ఎంతగానో సంతోషపడతాడు. కొన్ని గంటల ప్రయాణం తర్వాత వంశీకృష్ణ ఇంటికి చేరుకుంటారు విశ్వ వైషు. డోర్ దగ్గర నిలబడి కాలింగ్ బెల్ కొడతాడు విశ్వ. మేడ్ వచ్చి డోర్ ఓపెన్ చేసి ఎవరు కావాలండి అని అడుగుతుంది. మేము విమల గారి ఇంటి నుంచి బిందుని కలవడానికి వచ్చాము అని చెబుతాడు విశ్వ. ఇప్పుడే చెప్తాను, మీరు లోపలికి వచ్చి కూర్చోండి అని చెప్పి వాళ్ళు కూర్చున్నాక అర్చన గదికి వెళ్ళి విషయం చెబుతుంది మేడ్. అవునా అని గదిలో నుంచి బయటకు వచ్చిన అర్చనకి హాల్లోని సోఫాలో కూర్చొని కనిపిస్తారు వైషు విశ్వ ఇద్దరు. వైషుని చూడడంతో ఆమె తన ఆడబిడ్డ కూతురు అని అర్థమవుతుంటే దగ్గరికి వెళ్తుంది అర్చన. అర్చనను చూసి లేచి నిలబడి, నమస్కారం అండి, నేను విమలత్తకి మేనల్లుడిని, తను విమలత్త కూతురు వైష్ణవి అని పరిచయం చేస్తాడు విశ్వ. ఆ ముఖంలోని పోలికలు చూస్తుంటేనే తెలుస్తుంది తను మా విమల కూతురు అని. వైషు దగ్గరికి వెళ్ళి చంప నిమురుతూ నేనెవరో తెలుసా అని అడుగుతుంది అర్చన. తెలుసు అని తలాడిస్తుంది వైషు. మీ మామయ్య ఇంటికి రావడానికి మీకు ఇన్నేళ్ళు పట్టిందా అని అడుగుతుంది అర్చన. ఏం మాట్లాడకుండా మౌనంగా చూస్తూ ఉంటుంది వైషు. ఏం మాట్లాడడం లేదేంటని అడుగుతుంది అర్చన. అంటే ఇన్ని రోజులు ఈ విషయాలు ఏవి తనకి కానీ మాకెవరికి తెలియదు, సడన్గా తెలిసేసరికి ఏదేదో జరిగిపోయింది అని చెబుతాడు విశ్వ. మరి ఈ మాట నాతో చెప్పడానికి భయం ఏంటని అడుగుతుంది అర్చన. భయం కాదండి, తనకి ఎవరితోనైనా కొత్త వాళ్ళతో మాట్లాడాలి అంటే టెన్షన్ వచ్చేస్తుంది, అందుకే సైలెంట్గా ఉంది, మీరు తప్పుగా అనుకోకండి అని చెబుతాడు విశ్వ. నేనేం తప్పుగా అనుకోను, కానీ ముందు నువ్వు నన్ను ఈ మీరు అండి అనడం ఆపేనాన్న. విమలకి అల్లుడివి అంటే నాకు కొడుకుతో సమానం, నీకు ఏ అభ్యంతరం లేకుంటే నన్ను కూడా పెద్దమ్మో లేకపోతే పిన్నో అని పిలువు అని చెబుతుంది అర్చన. అయ్యో నాకు అభ్యంతరం లేదు పెద్దమ్మ, నేను మిమ్మల్ని ఇలానే పిలుస్తాను అంటాడు విశ్వ. విశ్వ వైపు చూసి చిన్న స్మైల్ ఇచ్చి ఇద్దరు కూర్చోండి అని చెప్పి వాళ్ళ కోసం స్వయంగా తనే జ్యూస్ చేసి తీసుకొచ్చి ఇస్తుంది అర్చన. మొహమాటంగానే ఆ గ్లాస్ తీసుకొని ఇల్లంతా కలియ చూస్తూ ఏదో వెతుకుతూ ఉంటుంది వైషు.
అది గమనించి ఏం వెతుకుతున్నావు వైషు అని అడుగుతుంది అర్చన. ఆవిడ మాటకు తల తిప్పి చూసి అక్క కోసం అని చిన్నగా చెబుతుంది వైషు. బిందు ఇప్పుడు ఇంటిలో లేదంటుంది అర్చన. ఎక్కడికి వెళ్ళింది పెద్దమ్మ అని అడుగుతాడు విశ్వ. ఈ రోజు నుంచి తను హాస్పిటల్కి వెళ్తుందని చెబుతుంది అర్చన. ఆగిపోయిన బిందు ప్రాక్టీస్ మళ్ళీ మొదలైనందుకు సంతోషంగా ఫీల్ అవుతాడు విశ్వ. ఒక్కతే వెళ్ళిందా అని అడుగుతుంది వైషు. ఒక్కదాన్ని ఎందుకు పంపిస్తాను వైషు, మీ బావతో కలిసే వెళ్ళింది అని చెబుతుంది అర్చన. ఆ మాట విన్నాక గుండెల్లో బాధను కోపాన్ని బయటకు కనబడనివ్వకుండా కష్టంగా అణుచుకొని కూర్చుంటుంది వైషు. వైషు ముఖం ఎప్పటిలా నార్మల్గా ఉండటం గమనించిన విశ్వ ఆమెలో నిజంగానే మార్పు వచ్చిందని అనుకుంటాడు. మధ్యాహ్నం భోజనం టైం అవుతుంటే తమతో తెచ్చిన వస్తువులు అర్చనకిస్తూ మేము ఇంకా బయలుదేరుతాం పెద్దమ్మ అని చెబుతాడు విశ్వ. ఇదేంటి విశ్వ ఇలా అంటున్నాడు, అప్పుడే వెళ్ళిపోతే నేను ఇంకా సీనియర్ని ఎప్పుడు కలిసేది అని లోపలే కంగారు పడిపోతుంటుంది వైషు. అదేంటి నాన్న, బిందుని కలవడానికని వచ్చి కలవకుండా వెళ్ళిపోతానంటే ఎలా అని అడుగుతుంది అర్చన. అంటే ఇప్పటికే ఆలస్యమైంది పెద్దమ్మ, ఇంకా సాయంత్రం వరకు వాళ్ళు రారు, ఆ తర్వాత బయలుదేరితే మేము ఇంటికి చేరుకునేసరికి చాలా ఆలస్యం అయిపోతుంది, అందుకే మేము ఇక బయలుదేరుతాము అని చెబుతాడు విశ్వ. అలా అని ఇంత దూరం వచ్చి వాళ్ళను కలవకుండానే వెళ్ళిపోతే ఎలా నాన్న, ఒక పని చేయండి, ఈ రోజుకి ఇక్కడే ఉండండి, రేపు ఉదయం బ్రేక్ఫాస్ట్ చేసి ఇంటికి బయలుదేరొచ్చు అంటుంది అర్చన. వద్దు పెద్దమ్మ, మేము వెళ్ళిపోతాము, అసలే మేము ఇక్కడికి వచ్చిన విషయం అత్తకి తప్ప ఇంకెవరికి తెలియదు, తెలిస్తే మళ్ళీ అత్తను కోపడతారు అని చెబుతాడు విశ్వ. అలా ఏం జరగదులే విశ్వ, ఒకసారి విమలకి ఫోన్ చేసి నాకు ఇవ్వు, నేను మాట్లాడతాను అంటుంది అర్చన. సరే అని విమలకి కాల్ చేసి అర్చనకిస్తాడు విశ్వ. కాసేపు విమలతో మాట్లాడి అక్కడ ఉండటానికి ఒప్పించి తిరిగి ఫోన్ విశ్వకిచ్చేస్తుంది అర్చన. ఫోన్ చెవి దగ్గర పెట్టుకుని చెప్పత్తా అంటాడు విశ్వ. ఈ రోజుకి అక్కడే ఉండి రేపు ఉదయాన్నే బయలుదేరి రండి నాన్న అని చెబుతుంది విమల. మరి మామయ్య అని అడుగుతాడు విశ్వ. మీ మామయ్యకి నేను ఏదో ఒకటి చెప్తానులే, మీరు మాత్రం రేపు జాగ్రత్తగా వచ్చేయండి అని చెబుతుంది విమల. సరే అత్త అని కాల్ కట్ చేస్తాడు విశ్వ. ఇప్పుడు ఎలాంటి టెన్షన్ లేదు, అంతా ఓకే కదా, ఇంకా లంచ్ చేద్దామా అని అడుగుతుంది అర్చన. హా సరే అంటారు ఇద్దరు. ఇద్దరికి భోజనం వడ్డించి వాళ్ళ పక్కనే తినే వరకు కూర్చుంటుంది అర్చన. మీరు కూడా తినండి పెద్దమ్మ అంటాడు విశ్వ. లేదులే విశ్వ, ఇంకో పావు గంటలో మీ పెద్దనాన్న వచ్చేస్తారు, ఆయనతో కలిసి తింటాను అని చెబుతుంది అర్చన. సరే అంటాడు విశ్వ. కమింగ్ టు బిందు. హాస్పిటల్కి వెళ్ళిన బిందు డీన్ని కలిసి ఎప్పటిలా తన డ్యూటీలో బిజీ అయిపోతుంది. నుదుటిన ఎర్రని సింధూరం, కాళ్ళకి మెట్టలు, మెడలో మెరుస్తున్న పచ్చని పసుపు తాడు బిందులో కొత్త కలను తీసుకురాగా ఆమెను చూస్తున్న స్టాఫ్ కొంతమంది దగ్గరకొచ్చి, బిందు నీకు మిస్టర్ హిమాన్ష్తో పెళ్ళయింది కదా అని అడుగుతారు. అవును అని నార్మల్గానే సమాధానం ఇస్తుంది బిందు.
మరెందుకు మమ్మల్ని ఎవరిని కనీసం పెళ్ళికి పిలవలేదని అడుగుతారంతా. అంటే అనుకోకుండా జరిగిన పెళ్ళి, అందుకే ఎవరిని పిలవడం కుదరలేదని సారీ చెబుతుంది బిందు. It's okay అని అందరూ హ్యాపీ మ్యారీడ్ లైఫ్ అంటూ బిందుని విష్ చేస్తారు. అందరికీ thanks చెప్పి తన వర్క్ కంప్లీట్ చేసుకొని తిరిగి రూమ్కి వెళ్ళబోతున్న బిందుని ఎవరో పిలవడంతో ఆగి వెనక్కి తిరిగి చూస్తుంది. హాయ్ బిందు అంటూ ఎదురుగా వచ్చి నిలబడతాడు 6 అడుగుల కటౌట్. అతన్ని చూసి గుర్తుపట్టి హాయ్ భార్గవ్ గారు, ఎలా ఉన్నారు అని అడుగుతుంది బిందు. నువ్వు లేకపోతే ఎలా ఉంటాను బిందు, నీళ్లు లేని బావిలా ఇంకు లేని పెన్నులా ఏదో ఉన్నాను అని చెబుతాడు భార్గవ్. అతని మాటలు విన్న బిందు అయోమయంగా చూస్తుంది. ఏదో సరదాగా అన్నాను, నేను బాగున్నాను, నువ్వెలా ఉన్నావు అని అడుగుతాడు భార్గవ్. నేను కూడా బాగున్నానని చెబుతుంది బిందు. పెళ్ళయిందంట కదా, హ్యాపీ మ్యారీడ్ లైఫ్ అని విష్ చేసి షేక్ హ్యాండ్ ఇవ్వడం కోసం చేతిని ముందుకు పెడతాడు భార్గవ్. అతని చేతిలో తన చేతి నుంచి thank you అని చెబుతుంది బిందు. You are welcome. ఇంతకు మాకు పార్టీ ఎప్పుడు ఇస్తున్నావు అని అడుగుతాడు భార్గవ్. టైం చూసుకొని త్వరలోనే ఇస్తాను అని చెప్పి లంచ్ చేయడానికి వెళ్తుంది బిందు. వెళ్తున్న బిందు వైపే చూస్తున్న భార్గవ్ ముఖంలో ఒక నవ్వు చేరుతుంది. మరి ఆ నవ్వుకు అర్థమేంటో. లంచ్కి కూర్చుందన్న మాటే గాని ఎందుకో తినబుద్ధి కాక సగంలోనే చెయ్యి కడిగేసుకుని తిరిగి డ్యూటీకి వెళ్ళిపోతుంది బిందు. ఆఫీస్లో ఉన్న హిమాంష్ మీటింగ్లో కొంత ప్రాజెక్ట్కి సంబంధించిన డీటెయిల్స్ చెక్ చేస్తూ లంచ్ టైంని స్కిప్ చేసేస్తాడు. ఈవినింగ్ అవుతుంటే తన డ్యూటీ కంప్లీట్ చేసుకుని బ్యాగ్ తీసుకొని హాస్పిటల్ నుంచి బయటకు వస్తుంది బిందు. వర్క్లో ఉన్న హిమాంష్ హాస్పిటల్కి వెళ్ళి బిందుని పిక్ చేసుకోవాలి అన్న సంగతి మర్చిపోతాడు. అరగంటకు పైగానే వెయిట్ చేసిన బిందు నీరసంగా గోడకి తల పెట్టుకొని నిలబడుతుంది. అప్పుడే తన బ్యాగ్తో బయటకొచ్చిన భార్గవ్ ఒంటరిగా నిలబడిన బిందును చూసి ఆమె వైపుకు వెళ్తాడు. భార్గవ్ తన వైపు రావడం గమనించిన బిందు సరిగ్గా నిలబడుతుంది. ఏమైంది బిందు, ఒక్కదానివే ఇక్కడ ఏం చేస్తున్నావు అని అడుగుతాడు భార్గవ్. ఏం లేదంటుంది బిందు. ఏం లేకపోతే ఇక్కడెందుకున్నావు అని అడుగుతాడు భార్గవ్. నా హస్బెండ్ నన్ను పిక్ చేసుకోవడానికి వస్తానని చెప్పారు, ఆయన కోసమే వెయిట్ చేస్తున్నాను అని చెబుతుంది బిందు. ఆయన వచ్చేటట్లు లేరు, పోనీ నేను డ్రాప్ చేయనా అని అడుగుతాడు భార్గవ్. నో thanks, ఆయన వచ్చేస్తారు, మేబీ ట్రాఫిక్లో ఇరుక్కొని ఉంటారు, నేను వెయిట్ చేస్తాను, నా కోసం మీరు శ్రమ తీసుకోకండి అని చెబుతుంది బిందు. ఇందులో శ్రమేం లేదు బిందు, పోనీ ఒకసారి నీ హస్బెండ్కి కాల్ చేసి కనుక్కో, ఒకవేళ అతనికి రావడం కుదరకుంటే నేను డ్రాప్ చేస్తాను అంటాడు భార్గవ్. ఎలా కాల్ చేస్తుంది? కాల్ చేయడానికి తన దగ్గర మొబైల్ లేదు, ఉన్నా సరే హిమాంష్ నెంబర్ తెలియదు. పోనీ భార్గవ్తో వెళదామంటే ఇంటి అడ్రస్ కూడా తనకు సరిగ్గా తెలియదు. ఒకవేళ తను వెళ్ళాక హిమాంష్ హాస్పిటల్కి వస్తే అప్పుడు కోప్పడతాడు అనుకొని నేను కాసేపు ఆగి కాల్ చేస్తానండి, మీరు నా కోసం చూడకండి అని చెబుతుంది బిందు. సరే నీ ఇష్టం అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు భార్గవ్. భార్గవ్ వెళ్ళాక మళ్ళీ హిమాంష్ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది బిందు.
ఇక ఆఫీస్ నుంచి బయటకు వచ్చి కారులో కూర్చుంటాడు హిమాంష్. ఉదయం బిందు కర్చీఫ్ని సీట్లో మర్చిపోయి వెళ్ళిపోతుంది. ఆ కర్చీఫ్ చూశాక గానీ హిమాంష్కి బిందువు పిక్ చేసుకోవాలి అన్న విషయం గుర్తురాదు. హో షిట్, బిందుని హాస్పిటల్ దగ్గర వెయిట్ చేయమని చెప్పాను, తను నా కోసం ఎదురు చూస్తూ ఉంటుంది అనుకొని వెంటనే కార్ స్టార్ట్ చేసి రోడ్డు మీద పరుగులు పెట్టిస్తాడు హిమాంష్. అప్పటికే చీకటి కాగా వచ్చిపోయే వాళ్ళు తన వైపు చూసి వెళ్తుంటే అసహనంగా ఫీల్ అయిన బిందు నెమ్మదిగా నడుచుకుంటూ ముందుకు వెళ్తుంది. ఇంటికి ఎలా వెళ్ళాలో తెలియదు. చేతిలో డబ్బులున్నా ఏ ఆటోనో ఎక్కి వెళదామన్నా ఇంటి అడ్రస్ సరిగ్గా తెలియక రోడ్ పక్కగా నడుస్తూ వెళ్తూ ఉంటుంది బిందు. బైక్ మీద వెళుతున్న ఒక వ్యక్తి ఆమె దగ్గరగా వెళుతూ, ఏంటి పాప ఒంటరిగా వెళ్తున్నావు, లిఫ్ట్ కావాలా అని అడుగుతాడు. నాకేం వద్దని చెప్పి వేగంగా నడవడం మొదలు పెడుతుంది బిందు. ఎందుకు పాప అంత భయపడ్డం, నేను నిన్ను డ్రాప్ చేస్తాను, ఎక్కడికి వెళ్ళాలో చెప్పని అడుగుతాడు అతను. అతని ప్రవర్తనకు లోపల భయంగా అనిపిస్తున్నా బయటకు మాత్రం, చూడండి మిస్టర్, మీరెవరో ఏంటో నాకు తెలియదు, నన్ను ఇబ్బంది పెట్టకుండా ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, లేదంటే పోలీసులు ఇక్కడే ఉన్నారు, గట్టిగా అరిచి అందరినీ పిలుస్తాను అని అంటుంది బిందు. నిజంగానే అక్కడ పోలీసులు ఉండటం చూసిన అతను ఇంకేం న్యూసెన్స్ క్రియేట్ చేయకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. కాసేపటికి కారులో వెళ్తున్న హిమాంష్ బిందును చూసి వెంటనే ఆమె ముందు కార్ని ఆపుతాడు. తన ముందు ఆగిన కార్ హిమాంష్ది అని తెలిసి కూడా ఆగకుండా కోపంగా ముందుకు నడుచుకుంటూ వెళ్ళిపోతుంది బిందు. కార్ దిగి బిందు ఆగు అని ఆమె వెనుక వెళ్తాడు హిమాంష్. హిమాంష్ పిలుస్తున్నా వినిపించుకోదు బిందు. వేగంగా వెళ్ళి బిందు చేతిని పట్టుకొని ఆపేస్తాడు హిమాంష్. ఆగినా సరే వెనక్కి తిరిగి అతని వైపు చూడను కూడా చూడదు బిందు. ఏమైంది నీకు, ఎందుకు పిలుస్తున్నా వినిపించుకోకుండా వెళ్ళిపోతున్నావు అని విసుగ్గా అడుగుతాడు హిమాంష్. అతని గొంతులోని విసుగుని గమనించి కోపంగా అతని వైపు తిరిగి, 2 నిమిషాలు నేను ఆగకుండా వెళ్ళిపోతేనే మీకు అంత విసుగ్గా అనిపిస్తుంది. 2 గంటల నుంచి మీకోసం వెయిట్ చేసి చివరికి ఎటు వెళ్ళాలో తెలియక పిచ్చిదానిలా రోడ్డు మీద వెళ్తున్న నాకెంత విసుగ్గా అనిపించాలి అని అడుగుతుంది బిందు. హిమాంష్ తన విసుగుని పక్కన పెట్టి, మీటింగ్స్ అలానే వర్క్ ఉండి నిన్ను పిక్ చేసుకోవాలి అన్న విషయం మర్చిపోయాను, నాదే మిస్టేక్, అందుకు I'm really sorry, please ఏడవకు అంటాడు హిమాంష్. మర్చిపోయాను అని మీరు చాలా ఈజీగా చెప్పేశారు, కానీ నాకు చాలా భయం వేసింది. అతనెవరో వచ్చి నన్ను డ్రాప్ చేస్తాను రమ్మంటూ మిస్బిహేవ్ చేయబోయాడు అని వెక్కుతూ చెబుతుంది బిందు. అది విని భర్తగా తన భార్యతో ఎవరో తప్పుగా బిహేవ్ చేశారు అని తెలిసి ఎవరతను అని కోపంగా అడుగుతాడు హిమాంష్. తెలియదు, నేను పోలీస్ వాళ్ళను చూపించి బెదిరించగానే వెళ్ళిపోయాడని చెబుతుంది బిందు. బిందు చెంప మీద చేయి వేసి చిన్నగా నిమురుతూ సారీ అని చెబుతాడు హిమాంష్.
ఆ క్షణం ఒక మనిషి ఆసరా తనకు కావాలి అనిపించి హిమాన్ష్ భుజం మీదకు వెళ్తుంది బిందు. ఆ సమయంలో ఒక స్నేహితుడిలా ఆమెను ఓదార్చుతాడు హిమాన్ష్. చిన్నదానికే బిందు ఇంతలా ఏడుస్తుందా అని మీకెవరికైనా అనిపించొచ్చు. కానీ తను చిన్నతనం నుంచి పెరిగిన వాతావరణం అలాంటిది. పేరుకు చదువుకున్న డాక్టర్ అయినా సరే ఆమెకి ఇంకా పూర్తిగా బయట ప్రపంచం ఏంటో తెలియదు. తెలియదని అనడం కన్నా తెలియనివ్వకుండా పెంచారు అనడం కరెక్ట్. అందుకే చిన్న విషయాలకే బిందు సెన్సిటివ్గా మారిపోతుంది. మరి హిమాన్ష్ ఆమెలోని భయాలను పోగొట్టి ఆమెకు సరికొత్తగా ప్రపంచాన్ని చూపిస్తాడా, లేకపోతే ఆమె మనసుని విరిచేస్తాడా అన్నదానికి సమాధానం కాలమే చెప్పాలి. ఇక ఏడ్చి సైలెంట్ అయిన బిందుని చూసి ఇక ఇంటికి వెళ్దామా అని అడుగుతాడు. హా అని హిమాన్ష్ నుంచి దూరంగా జరుగుతుంది బిందు. కార్ స్టార్ట్ చేసి స్లోగా ఇంటికి పోనిస్తాడు. ఏడవడం వల్ల ముఖమంతా ఎర్రగా అయిపోయిన బిందుని చూస్తూ తన కర్చీఫ్ని ఇస్తాడు. ఆ కర్చీఫ్ తీసుకొని తన దగ్గర ఉన్న వాటర్తో దాన్ని కాస్త తడి చేసి చిన్నగా ముఖం తుడుచుకుంటుంది బిందు. ఇద్దరి మధ్య మౌనం రాజ్యమేలుతుంటే ఆమె చిన్నగా నోరు విప్పుతూ లంచ్ చేశారా అని అడుగుతుంది. లేదని అంటాడు హిమాన్ష్. ఎందుకు చేయలేదు, అత్తమ్మ మీకు కూడా క్యారియర్ ఇచ్చారు కదా అని అడుగుతుంది బిందు. వర్క్ బిజీలో ఉండి తినడం కుదరలేదని చెప్తాడు హిమాన్ష్. ఇంకేం మాట్లాడకుండా సైలెంట్గా కూర్చుంటుంది బిందు. కాసేపటికి కార్ని ఇంటికి ముందు ఆపుతాడు. ముందుగా కార్ దిగిన బిందు ఎదురుగా ఉన్న జీప్ని చూసి ఇదేంటి ఇక్కడుందని ఆశ్చర్యంగా చూస్తుంది. ఈ జీప్ ఎవరిది అని అడుగుతాడు హిమాన్ష్. ఇది విశ్వ కోసం నాన్న కొనిచ్చిన జీప్, ఇది ఇక్కడ ఉందంటే మా వాళ్ళు ఎవరైనా వచ్చారా అని అనుకుంటూ వెంటనే పరిగెత్తుకుంటూ ఇంట్లోకి వెళ్తుంది బిందు. ఏయ్ బిందు మెల్లగా వెళ్ళు, లేకపోతే పడతావని చెప్పి బిందు కార్లోనే వదిలేసి వెళ్ళిన హాస్పిటల్ బ్యాగ్ని తీసుకొని ఆమె వెనకే వెళ్తాడు హిమాన్ష్. ఇంటికి వెళ్ళిన బిందుకు హాల్లో ఉన్న సోఫాలో కూర్చొని కాఫీ తాగుతూ కనిపిస్తారు విశ్వ మరియు వైషు. ఆమెను గమనించి బిందు వచ్చేసావా, నీకోసం ఎవరొచ్చారో చూడు అంటుంది అర్చన. నేరుగా వెళ్ళి వైషు ముందు నిలబడుతుంది బిందు. బిందు తన వైపే రావడం చూసి సోఫాల నుంచి లేచి పైకి లేచి నిలబడుతుంది వైషు. వెంటనే వైషుని కౌగిలించుకొని ఎలా ఉన్నావు, అమ్మ వాళ్ళు ఎలా ఉన్నారని సంతోషంగా అడుగుతుంది బిందు. బాగున్నారక్క, నువ్వెలా ఉన్నావు అని అడుగుతుంది వైషు. మీరంతా లేకపోతే బెంగగా ఉంది వైషు, కానీ వీళ్ళంతా చూపించే ప్రేమ ఆ బాధను దూరం చేసేస్తుందని చెబుతుంది బిందు. బిందు దృష్టిలో వీళ్ళంతా అంటే అర్చన, వంశీ, కృష్ణ, మిథున. కానీ వైషు మాత్రం హిమాన్ష్ కూడా బిందు మీద ప్రేమను చూపిస్తున్నాడు అనుకొని ముఖం మార్చుకుంటుంది. బిందు బ్యాగ్ని తీసుకొని వెనకే వచ్చిన హిమాన్ష్ వాళ్ళను చూసి దగ్గరకు వెళ్తాడు. వైషు ముఖం చూడగానే ఆ పోలికలు విమలవి అని తెలుస్తుంటే బిందు బ్యాగ్ని బిందుకు అందిస్తాడు. హిమాన్ష్ని చూడగానే వైషు ముఖం సంతోషంతో వెలిగిపోతుంది. తను నా చెల్లెలు వైష్ణవి, మా బావ విశ్వ అని సంతోషంగా హిమాన్ష్కి పరిచయం చేస్తుంది బిందు.
విశ్వ వైపు ఒకసారి చూసి తగిలి తగలనట్లుగా వైషు తల నిమిరి చిన్న స్మైల్ ఇచ్చి, నేను ఫ్రెష్ అయి వస్తాను, మీరు మాట్లాడుతూ ఉండండి అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు హిమాంష్. హిమాంష్ అలా తన తల నిమిరేసరికి పట్టలేని సంతోషంతో వైషు మబ్బుల్లో తేలుతున్నట్లుగా ఫీల్ అయిపోతుంది. విశ్వ కనులు మాత్రం దగ్గరికి ముడిపడతాయి. ఇవేమీ పట్టించుకోని బిందు చెల్లితో సహా సోఫాలో కూర్చొని ముచ్చట్లు పెడుతుంది. విశ్వ కూడా ఇంకోవైపు కూర్చొని వాళ్ళ మాటలు వింటూ ఉంటాడు. వాళ్ళను స్వేచ్ఛగా వదిలేసి వంటకి ఏం చేయాలో కుక్కి చెప్పడానికి వంటగదిలోకి వెళ్తుంది అర్చన. ఇప్పుడే వస్తాను చెల్లి అని చెప్పి ఆవిడ వెంటే కిచెన్లోకి వెళ్తుంది బిందు. ఏంటి బిందు ఇలా వచ్చావని అడుగుతుంది అర్చన. మరేమో అత్తమ్మ, ఈ పూటకు వంట నేను చెయ్యొచ్చా అని అడుగుతుంది బిందు. వద్దులే బిందు, మీ చెల్లితో మాట్లాడు, ఈ వంట సంగతి నేను చూసుకుంటాను అంటుంది అర్చన. చెల్లికి విశ్వబావకి నా చేతులతో వండి పెట్టాలనుంది, కాదనకండి అని అడుగుతుంది బిందు. ఇంత ప్రేమగా అడిగితే నేనెందుకు కాదంటాను, నీ ఇష్టం అంటుంది అర్చన. Thanks అత్తమ్మ అని చెప్పి ఏ వెజిటేబుల్స్ కావాలో కుక్తో చెప్పి స్టవ్ ఆన్ చేసి రైస్ పెట్టేస్తుంది బిందు. ఆఫీస్ నుంచి వచ్చిన మిథున ఇంటిలో కొత్తగా కనిపిస్తున్న వాళ్ళను అయోమయంగా చూస్తూ లోపలికి వెళ్తుంది. మిథు వచ్చేసావా, నీకోసమే చూస్తున్నాను, మీ నాన్నేరి అని అడుగుతుంది అర్చన. కార్ పార్క్ చేసి వస్తున్నారు అని వీళ్ళెవరమ్మా అని చిన్నగా అడుగుతుంది మిథు. మీ మేనత్త కూతురు అలాగే మేనల్లుడు అని చెబుతుంది అర్చన. అంటే వదిన వాళ్ళ చెల్లి అలాగే భావన అని ఆశ్చర్యంగా అడుగుతుంది మిథు. అవును, బిందుని చూడ్డానికి ఇక్కడికొచ్చారు అని చెబుతుంది అర్చన. హో అని హాయ్ అని ఇద్దరి వైపు చూసి చిన్న స్మైల్తో విష్ చేస్తుంది మిథు. ఏంటలా చూస్తున్నారు, తను మా అమ్మాయి మిథు అని పరిచయం చేస్తుంది అర్చన. విశ్వ వైషు కూడా మిథుని విష్ చేస్తారు. వీళ్ళ పరిచయాలు అవుతూ ఉండగానే ఇంట్లోకి వస్తారు వంశీకృష్ణ. ఏంటి హాల్లో మీటింగ్ అని అడుగుతూ తలెత్తి చూసిన ఆయన వైషుని చూసి మాట్లాడకుండా ఆగిపోతారు. మామయ్య అని చిన్నగా పిలుస్తుంది వైషు. దగ్గరకు రమ్మని చేతులు చాచుతారు వంశీ గారు. ఆయన దగ్గరకు వెళ్ళి నిలబడుతుంది వైషు. అచ్చం విమల పోలికలతో ఉన్న వైషుని ప్రేమగా దగ్గరకు తీసుకొని తల మీద ముద్దు పెట్టి, ఈ మామయ్య దగ్గరకు రావడానికి నీకు ఇంతకాలం పట్టిందా తల్లి అని అడుగుతారు వంశీ గారు. ఇన్ని రోజులు మాకు నిజం తెలియక రాలేదు మామయ్య, తెలుసుంటే ఎప్పుడో వచ్చేవాళ్ళము అని అంటుంది వైషు. ఇప్పటికీ మించిపోయింది ఏం లేదు వైషు, ఇక నుంచి నువ్వు కూడా ఇలా ఇంటికి వస్తూ పోతూ ఉండు, నీలో తన చెల్లిని చూసుకొని కాస్తైనా ప్రశాంతంగా ఉంటారు మీ మామయ్య అని చెబుతుంది అర్చన. వైషులో అత్తను చూసుకోవడం కాదమ్మా, డైరెక్ట్గా అత్తయ్యనే ఇక్కడికి తీసుకొచ్చేలా చేస్తానంట అంటూ కిందకొస్తాడు హిమాంష్. అదేలా అన్నయ్య, మామయ్య పర్మిషన్ లేకుండా అత్తయ్య ఎక్కడికి రాదు, మామయ్య పంపించరు, మరెలా తీసుకొస్తావు అని అడుగుతుంది మిథు. సొల్యూషన్ లేని ప్రాబ్లం ఏదీ ఉండదు మిదు, సాధించలేనిదంటూ ఏదీ లేదని చెబుతాడు హిమాంష్. హిమాంష్ మాటలతో ఏకీభవిస్తారు వంశీకృష్ణ. అవును, అందరూ ఇక్కడే ఉన్నారు, ఇంతకు బిందు ఎక్కడుందని అడుగుతారు వంశీ గారు. వైషు విశ్వ కోసం తనే స్వయంగా వంట చేస్తాను అని చెప్పి కిచెన్లోకి వెళ్ళింది అంటుంది అర్చన. ఉదయం నుంచి వర్క్ చేసి అలసిపోయి ఉంటుంది కదా, ఇప్పుడు మళ్ళీ ఈ పనులన్నీ చేయడం అవసరమా అని అడుగుతాడు హిమాంష్. నేను అదే చెప్పినా నా మాట వినలేదు నాన్న అని చెబుతుంది అర్చన. పుట్టింటి వాళ్ళ మీద ఉన్న ప్రేమ ముందు ఆ కష్టం కూడా చిన్నగానే కనిపిస్తుంది అర్చన అని చెబుతారు వంశీ గారు. ఇది కూడా నిజమే అంటుంది అర్చన. డిన్నర్ టైం అవుతుంటే వంటలన్నీ సిద్ధం చేస్తుంది బిందు. వంటంతా అయిపోయిందా బిందు అని అడుగుతుంది అర్చన. హా అత్తమ్మా, అన్నీ అయిపోయాయి, వీటిని తీసుకుని వెళ్ళి డైనింగ్ టేబుల్ మీద పెట్టేయడం ఒకటే బ్యాలెన్స్ ఉందని చెబుతుంది బిందు. ఆ పని నేను చేస్తానులే కానీ నువ్వు వెళ్ళి ఫ్రెష్ అవ్వు అంటుంది అర్చన. సరే అని కిచెన్లో నుంచి బయటకొచ్చి భర్తతో మాట్లాడుతున్న చెల్లి వైపు ఒకసారి ప్రేమగా చూసి ఫ్రెష్ అవ్వడానికి గదిలోకి వెళ్తుంది బిందు. బిందు గదిలోకి వెళ్ళిందని తెలియని హిమాంష్ కొంతసేపటికి ఫోన్ గదిలోనే వదిలేశాను, ఇప్పుడే వెళ్ళి తెచ్చుకుంటాను అని చెప్పి గదిలోకి వెళ్తాడు. అప్పుడే ఫ్రెష్ అయి బయటకు వచ్చిన బిందు వార్డ్రోబ్ దగ్గర నిలబడి తనకు కావాల్సిన డ్రెస్ కోసం వెతుక్కుంటూ ఉంటుంది. నేరుగా గదిలోకి వచ్చిన హిమాంష్ మొబైల్ తీసుకుంటూ ఎదురుగా ఉన్న బిందును చూసి ఫ్రీజ్ అయిపోతాడు. వంటికి టవల్ చుట్టుకొని ముఖం మీదకు పడుతున్న జుట్టును వెనక్కి నెడుతూ ఏ డ్రెస్ వేసుకోవాలో తెలియక అయోమయంగా చూస్తూ ఉండిపోతుంది బిందు. ఇంతలో హిమాంష్ ఫోన్ రింగ్ అవ్వడంతో అతను స్పృహలోకి వస్తే పక్కకు తిరిగి చూసిన బిందు గట్టిగా అరిచేస్తుంది. ఏయ్ ఏయ్ ఆపు, ఆ నోరు ఆపు అని బిందు నోటిని మూసేస్తాడతను. తనకి అంత దగ్గరగా వచ్చిన హిమాంష్ని చూసి కళ్ళు పెద్దవి చేస్తుంది బిందు. బిందు ఏమైంది తల్లి, ఎందుకలా అరిచావు అంటూ కింద నుంచి మెట్ల వైపు వస్తూ అడుగుతుంది అర్చన. అయ్యో అమ్మ వచ్చేస్తున్నట్లుగా ఉందే, ఇప్పుడు ఇలా నన్ను చూస్తే చండాలంగా ఉంటుంది, పైగా నేనేదో చేశానని అనుకుంటూ అందరూ నా వైపు చూస్తే ఏదోలా ఉంటుంది అంటాడు హిమాంష్. Who who అని ఏదో చెప్పడానికి ట్రై చేస్తుంది బిందు. ఏంటి అని విసురుగా అడుగుతాడు హిమాంష్. చెయ్యి తీయమన్నట్లుగా కళ్ళతో సైగ చేస్తుంది బిందు. హో సారీ అని బిందు నోటి మీద ఉన్న చేతిని వెనక్కి తీసుకుంటాడు హిమాంష్. బిందు ఏమైంది అంటే మాట్లాడవేంటని అడుగుతుంది అర్చన. హిమాంష్ని తలుపు వెనక్కి నెట్టి ఏం లేదత్తమ్మా, మీద బల్లి పడింది అందుకే అలా అరిచాను అని చెబుతుంది బిందు. అవునా, అయితే వెళ్ళి ఇంకోసారి స్నానం చేయి బిందు అంటుంది అర్చన. సరే అని ఆవిడ వెళ్ళిపోయాక డోర్ క్లోజ్ చేసి హిమాంష్ వైపు కోపంగా చూస్తుంది. నా వైపు తర్వాతైనా కోపంగా చూడొచ్చు, ముందు నువ్వు వెళ్ళి డ్రెస్ వేసుకో అని చెప్పి కళ్ళు మూసుకుంటాడు హిమాంష్. వెంటనే వెళ్ళి డ్రెస్ వేసుకొని వచ్చి హిమాంష్ ముందు నిలబడుతుంది బిందు.
బిందు వెళ్ళినప్పుడు ఎక్కడైతే నిలబడి ఉన్నాడో అక్కడే నిలబడి ఉంటాడు హిమాంష్. అసలు మీరేమనుకుంటున్నారు నా గురించి? నన్ను అలా చూడ్డానికి మీకెంత ధైర్యం అంటూ కోపంతో ఊగిపోతుంది బిందు. సారీ, నేనేది కావాలని చేయలేదు. నువ్వు ఈ గదిలో ఉన్న సంగతి నాకు తెలియదని చెబుతాడు హిమాంష్. అలాంటప్పుడు వెంటనే వెళ్ళిపోకుండా అలా చూస్తూ నిలబడ్డారంటే ఏంటి మీ ఉద్దేశం అని అడుగుతుంది బిందు. అప్పుడే బిందు కోసం వెతుక్కుంటూ వచ్చిన వైషు ఆ గది తలుపును తెరుస్తుంది. తలుపు పక్కనే నిలబడిన బిందు వేగంగా వెళ్ళి ఎదురుగా ఉన్న హిమాంష్కి బల్లిలా అతుక్కుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఆ తర్వాత ఏం జరిగిందో తరువాతి భాగంలో చూద్దాం. మీకు ఈ కథ నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Please subscribe to my channel.